అనంత్ అంబానీ రిసెప్షన్ వేడుకలో ఎదురుపడ్డారట బద్ధ శత్రువులు చంద్రబాబు అలాగే జగన్. నారా చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి పెట్టినన్ని ఇబ్బందులు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు పెట్టలేదనే చెప్పాలి. ఎందుకంటే ఏవైనా అధికారికంగానే వెళ్లారు కానీ అన్యాయంగా చంద్రబాబుని టార్గెట్ చేసింది జగన్ మాత్రమే అని చెప్పాలి. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ప్రచారంలో బిజీగా ఉంటే జగన్మోహన్ రెడ్డి కావాలనే కాపు కాచి ఆయన్ని రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఆ తర్వాత ఆయన 53 రోజుల పాటు బయటకు రానివ్వకుండా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అలాగే లాయర్స్ విషయంలో వాళ్ళు ప్రయత్నాలు చేసినప్పుడు ఏ రకంగా అడ్డుకున్నారు లాంటి విషయాలు తెలిసిందే. అయితే జనాలన్నీ చూస్తూనే ఉన్నారు కాబట్టి తగినటువంటి తీర్పునిచ్చారు. చంద్రబాబుని అందలం ఎక్కించి సీఎంగా కూర్చోబెట్టారు. అలాగే అధ పాతాళానికి తొక్కేశారు జగన్మోహన్ రెడ్డిని. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ కలిసి కనిపించిందే లేదు. ఎక్కడ కనిపిస్తే ఏమవుతుందోనని పాపం జగన్ దాక్కుని తిరిగే పరిస్థితులు వచ్చేసాయి. అసెంబ్లీ కూడా వెళ్ళనంటూ ఆయన సైలెంట్ గా ఉంటున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక ముఖ్యమైన వేదికలో కలిసినట్టుగా సమాచారం. ప్రపంచవ్యాప్తంగా అందరి నోట్లోనూ గత 2 రోజుల నుంచి వినిపిస్తున్న ఒకే ఒక పేరు అనంత్ అంబానీ. అనంత్ అంబానీ ముఖేష్ ఫ్యామిలీకి సంబంధించిన పెళ్లి వీడియోలు మరి సోషల్ మీడియాని దున్ని పడేస్తున్నాయి. ఎక్కడ చూసినా వాళ్ళ పెళ్లిళ్లలో వచ్చిన తారా సితారా లోకం, వాళ్ళు చేసిన హంగామా, అనంత్ అంబానీ యొక్క వైభవమే కనిపిస్తోంది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరి అక్కడికి వెళ్ళినటువంటి సంగతి తెలిసిందే. అయితే ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ చంద్రబాబుకి ఎదురుపడ్డారట. మొత్తానికి ఆ పెళ్లి వేడుకలో చంద్రబాబుకి సంబంధించినటువంటి గౌరవంతో పాటుగా జగన్మోహన్ రెడ్డిని కూడా ఇన్వైట్ చేయడం చూసి చంద్రబాబే ఆశ్చర్యపోయారట. మరి ఇక్కడ ఈయనకేం పని అన్నట్టుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా మరి అనంత్ అంబానీ పెళ్లిలో చంద్రబాబు అలాగే జగన్ ఎదురెదురు పడడం చర్చనీయాంశంగా మారింది.